రైతు జీవన స్థితిగతులను, సామాజిక పరిస్థితులను తన కవితా వస్తువులుగా తీసుకుని ఉగ్గుపాల నుండే కవితా సంపుటి తీసుకురావటం సంతోషదాయకమని, పేరూరికి స్నేహితులంటే అపారమైన ప్రేమ, స్నేహితుల కోసం పరితపించే హృదయం, ఆ విషయం మైత్రివనం కవితలో చాలా చక్కగా ఆవిష్కరించారు. మానవ జీవితాల్లో అన్ని ఆర్థిక సంబంధాలు అయిన వేళ స్నేహం గురించి దాని పరిమళ గుబాళింపును చక్కగా కవిత్వీకరించారని డాక్టర్ నెమిలేటి కిట్టన్న అన్నారు. ఆదివారం చెన్నై పట్టణంలోని మైలాపూర్లో గల అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనంలో జనని సాంఘిక సాంస్కృతిక సమితి ఆధ్వర్యంలో డాక్టర్ నిర్మలా పళనివేలు సభాధ్యక్షతన గుర్రం జాషువా జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి తిరుపతి రచయిత పేరూరు బాలసుబ్రహ్మణ్యం రాసిన ఉగ్గుపాల నుండే కవితా సంకలనంపై పరిచయం సభ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి జనని ఉపాధ్యక్షులు డాక్టర్ మన్నవ గంగాధర్ ప్రసాద్ స్వాగతం పలకగా, వసుంధరాదేవి ప్రార్థనా గీతం పాడగా, ముఖ్య అతిథిగా పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ అధ్యక్షులు అనిల్ కుమార్ రెడ్డి, విశిష్ట అతిథిగా డాక్టర్ విస్తాల శంకర్రావు, ఆత్మీయ అతిథిగా యువశ్రీ మురళీలు హాజరై అలతి అలతి పదాలతో అనల్ప అర్థాలతో తన కవితలను పుస్తక రూపంలో తీసుకువచ్చి ఇక్కడ తెలుగువారి మధ్య పరిచయ సభ పెట్టడం గర్వకారణమన్నారు. రచయిత పేరూరు బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, నేను అనుభవించిన జీవితాన్నే నా కవితా వస్తువుగా తీసుకున్నానంటూ నా పుస్తకాన్ని జనని చెన్నైలో పరిచయం సభ ఏర్పాటు చేయడం వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశానికి జనని సంస్థ ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య వందన సమర్పణ చేయగా, ఏడుకొండలు, ఎల్వి శంకర్రావు దంపతులు, కాసల నాగభూషణం, కిడాంబి లక్ష్మీకాంత్ తదితరులు పాల్గొని జాషువా పద్యాలను ఆలపించారు. అనంతరం రచయితను, ముఖ్య అతిథులను సత్కరించారు.
ఈ సందర్భంగా జనని సంస్థ చెన్నై సార్ గారు పైకి రావాలి.
తర్వాత మనం రచయిత ఏం చెప్తారో విని తర్వాత
రైతన్నకు ఆనందం. దొడ్డి నిండా గొడ్డు గోద పాడి పాడిని పసిడిగా ఇచ్చి పేడను ఎరువుగా చేసి.
వారు చూడండి, బాగా కండలు తిరిగి వస్తాదుగా చేసిన.
అందరికీ నమస్కారం. నేను అనిల్ కుమార్ రెడ్డిని, అధ్యక్షులు, అమరజీవి పొట్టి శ్రీరాములు భవన నిర్వహణ కమిటీ, చెన్నై. ఈరోజు జనని సంస్థ ఒక రచయితకి సహాయ కార్యక్రమంగా ఉగ్గుపాల నుండి అనేటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించడం కోసం ఈ సంస్థలో జరపడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆ ఆవిష్కరణకి మమ్మల్ని ముఖ్య అతిథులుగా పిలవడం మేము చాలా ఆనందపడ్డాం. ఇటువంటి రచనలు మరెన్నో రచయితలు మంచి రచనలు చేయాలని, ఆ రచనలకి ఈ సంస్థ చేదోడు వాదోడుగా ఉంటుందనని మా మాటగా చెప్తూ, ఈరోజు నూట ముప్పై జయంతి జాషువా గారి మహాకవి వారి సందర్భంగా ఈ ఇంకొక కవికి పుష్కరావిష్కరణ చేయడం అనేది చాలా మంచి సందర్భం. మరి ఎన్నో జరగాలని కోరుకుంటూ సెలవు.
సభా సరస్వతి నమస్సుమాంజలి. జాషువా మహాకవి నూట ముప్పై జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ పేరూరు బాలసుబ్రహ్మణ్యం గారి ఉగ్గుపాల నుండే అనేటటువంటి పుస్తకావిష్కరణను జనని సాంఘిక సాంస్కృతిక సంస్థ వారు ఈ పొట్టి శ్రీరాములు అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన ప్రాంగణంలో తెలుగు భాషా సాహిత్యాలకు చెన్నపట్నంలో భీష్మాచార్యులుగా పేరొందినటువంటి శ్రీ వైఎస్ శాస్త్రి గారి యొక్క సభాస్థలిలో నిర్వహించడం అనేది చాలా గర్వకారణమైనటువంటి విషయం. శ్రీ పేరూరు బాలసుబ్రహ్మణ్యం గారు తమ కవితలనే పంట కాలువలను పంట కాలువల ద్వారా అదేమన్నారు కవిత కవిత సాహిత్యాన్ని సాహిత్య క్షేత్రాన్ని పండించారు, సాగు చేసి పండించారు.
మానవత్వ మానవత్వ విలువల్ని పాలించాను. అంతే. బాగుంది.
వారికి ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ఉగ్గుపాల నుండే అనే నా కవితా సంపుటి జననీ సంస్థ వారు చెన్నైలో పుస్తక పరిచయ సభ ఏర్పాటు చేశారు. చాలా బాగా జరిగింది. అలాగే ఈ నా పుస్తక పరిచయ సభతో పాటు నూట ముప్పైవ జయంతి గుర్రం జాషువా సభ కూడా జరిగింది. ఇందుకు ఈ ఏర్పాటు చేసిన జననీ సంస్థ వారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ శుభ శుభోదయం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా నూట ముప్పైవ జయంతి సందర్భంగా, గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా చెన్నై చెన్నపట్టణంలో ఉన్నటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు యొక్క స్మారక భవనంలో జనని సంస్థ ద్వారా మా మిత్రుడు పేరూరు బాలసుబ్రహ్మణ్యం రచించినటువంటి ఒక కవితా సంపుటి ఉగ్గుపాల నుండే అనే కవితా సంపుటిని పరిచయ సభ ఏర్పాటు చేసుకోవడం, దానికి సమీక్షకులుగా నేను రావడం చాలా ఆనందదాయకంగా నేను భావిస్తున్నాను. సభ నిండారుగా చాలా చక్కగా జరిగినందుకు సభికులకి, నిర్వాహకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే. గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా పద్య నివాళి. రాజు మరణించనొక తార రాలిపోయే, రాజు మరణించనొక తార రాలిపోయే, కవియు మరణించనొక తార గగనమెక్కే, కవియు మరణించనొక తార గగనమెక్కే, రాజు జీవించ రాతి విగ్రహములందు, రాజు జీవించ రాతి విగ్రహములందు, కవియు జీవించ ప్రజల నాలుకలయందు, కవియు జీవించ ప్రజల నాలుకలయందు.
కిడామి లక్ష్మీకాంత్. ఈ కార్యక్రమానికి మా నాన్నగారు రాసినటువంటి జాషువా గారి మీద పద్యాలు పాడడం నాకెంతో ఆనందంగా ఉంది. జాషువా గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి వారి పద్యాలు చదివి వారి ఆత్మకు శాంతి కలిగిందని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమంలో బాలసుబ్రహ్మణ్యం గారు పుస్తకం ఉగ్గుపాల నుండి అనే పుస్తక ఆవిష్కరణ కూడా జరిగింది. ఇది చాలా ఆనందదాయకం. ఇటువంటి మంచి రోజున అటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించడం అనేది మా అందరికీ ఆనందదాయకంగా ఉంది. ఈ ఈ సదవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి జననీ సంస్థ వారికి కూడా నేను నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియపరుస్తున్నాను.
నా కవితలకు కథలకు అంతా కూడా నా గురువులు మా అమ్మ నాన్న. నా ముడి సరుకు అంతా కూడా వాళ్ళే. మా అమ్మ కష్టజీవి, ఎప్పుడు పొలంలోనే ఉండేవాడు మా నాన్న. నిత్యం పొలం పనులు చేసుకుంటూ ఉండేవాడు. ఎప్పుడు కూడా నా కవితల్లో కూడా ఎక్కడ అదేదో ఆ తెచ్చిపెట్టుకున్న తత్వం ఉండదు. మన కిట్టన్న గారు చెప్పినట్టు ఏది వాస్తవమో నాకేది తెలుసో అదే రాశాను. నిజానికి ఎంత బాగుంటాయని వాళ్ళు చెప్తే తప్ప, ఇది వరకు పుస్తక ఆవిష్కరణ తిరుపతిలో జరిగింది. అక్కడ కూడా పి పిసి వెంకటేశ్వర్లు గారు చాలా చక్కగా సమీక్షించారు. ఆ తర్వాత మరింత ఉదాహరణలతో డాక్టర్ నెమిలేటి కిట్టన్న గారు కూడా చాలా చక్కటి సమీక్ష చేశారు. సార్ అన్నట్టు ఇక్కడ మీరు ఒక్కొక్కరు ఒక వంద మందితో మాకు సమానం. మన తెలుగు ప్రాంతం ఇది, గతంలో మన తెలుగు రాజధాని ఇది చెన్నై అంటే. అలాంటిది ఇక్కడ జరుపుకోవడం కూడా నాకు నిజంగా ఆనందంగా ఉంది. అయితే ఈ సందర్భంగా నా కవితలను నా కవితలు రాయడం అంటే చాలా వరకు నా కవిత వస్తుందంటే నేను మామూలుగా రాసేసిన తర్వాత ఒక్కసారి తొలి పాఠకుడుగా తొలి పాఠకుడుగా ఉండేది ఎవరంటే నేను అంకితం ఇచ్చిన సాకం నాగరాజ గారు, ఆ తర్వాత డాక్టర్ నెమిలేటి కిట్టన్న గారు.
తర్వాత అలా చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక పది మంది పేర్లు చెప్పొచ్చు. సందర్భం లేదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. అయితే ఒక నాకు ఇంకా సార్ ఏదైతే చెప్పలేక వదిలేశాడో వాటిని ఒక రెండు కవితలు మాత్రం వినిపించే అవకాశం అధ్యక్షులు వారు ఇస్తారని మేడం గారిని కోసం పైసలు అడిగితే లేదన్న నాన్న, ఆయన ఢిల్లాక ముతక బనీన్లో నుంచి తీసిచ్చిన అమ్మతో నాన్న తగాదా. నా నా నాకిప్పటికీ గుర్తు పదో తరగతి తప్పిన నన్ను నాకిప్పటికీ గుర్తు పదో తరగతి తప్పిన నన్ను సేద్యానికి దింపాలన్న నాన్న, చదువు కొనసాగించాలన్న దీక్షతో అమ్మ, మాస్టారి ఆశీస్సులతో కాలేజీ మెట్లెక్కాను. నాకిప్పటికీ గుర్తు చదివైపోయి ఉద్యోగానికి వెళ్ళాక చెల్లి కూతుర్ని కట్టాలన్న నాన్న, తమ్ముడు కూతుర్నేనని అమ్మ, నా పెళ్లి కోసం అమ్మా నాన్న తగాదా. నాకిప్పటికీ గుర్తు మేనరికాలు మంచివి కావని మా ఊరు తెలుగు పంతులు, మేనరికాలు మంచివి కాదని మా ఊరు తెలుగు పంతులు ఇద్దరి ఆలోచన తుంచేశాడు. కొత్త కోడలు మా ఇల్లు చేరింది. నాకిప్పటికీ గుర్తు మా మనవళ్ళు నాకిప్పటికీ గుర్తు మనవళ్ళు మనవరాండ్రను పచ్చని గెనాలపై చేయిబట్టి నడక నడత నేర్పించారు. పశు పక్షాదుల్ని ప్రేమించమన్నారు. నాకిప్పటికీ గుర్తు నా జన్మనిచ్చిన నా తల్లి, నాకు అన్నీ ఇచ్చిన నా తండ్రి సంసార సంద్రాన్ని ఈది నిశ్శబ్దంగా నిష్క్రమించారు. నా జీవితాల్లో వెలుగు నింపారు.
పాదాభివందనాలు. వేదిక ముందున్నటువంటి పెద్దలకు పాదాభివందనాలు. ఈనాటి జాషువా గారి ఇంకా ఎలా ఒక విషయం, ఒక నాకైతే చిన్నప్పుడు చిన్న ఫోటో చూశాను సార్, ఆ ఛాయాచిత్రం ఇంకా గుర్తుంది. ఆ ఛాయాచిత్రంతో ఇప్పుడు నా ముందున్నట్టు అనిపిస్తుంది మహానుభావుడు. పెద్దలందరూ అన్నీ చెప్పేశారు. మరి నేను ఒక చిన్న మాట, ఇరవై మూడు సంవత్సరాల పాటు వ్యాయామోపాధ్యాయుడిగా, పీఈటీ టీచర్గా పనిచేశాను. చిన్నప్పటి నుంచి ఏదో భాష మీద కాస్త నేర్చుకోవాలన్నటువంటి చిన్న తపనే సార్, ఇంకేమీ లేదు. ఈనాడు ఈ స్థాయికి ఈ స్టేజ్ మీదకి పిలివి వచ్చినటువంటి, ఇచ్చినటువంటి నా రుణబంధాన్ని, రక్తబంధాన్ని, పేగుబంధాన్ని ఇచ్చినటువంటి నాకు మా మాతృమూర్తులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ చిన్న పద్యం సార్. ఓ నమాలు పునాదిగా నిల్చి ఆ మీద స్థాపింతు అమల భాషా గృహంబు ఒకటి రెండంకెలల్లిక నేర్పి ఆ మీద తేలింతు గణిత శాస్త్రీయ జలది సుమతి పద్యాల కూరిమి నుంచి ఆ మీద పట్టింతు సత్కవిత్వ ప్రశస్తి వంకర గీతాలు వ్రాయించి ఆ మీద దాటింతు చిత్ర విద్యానగంబు వెన్నకనైనా బాలుని చిన్న మనసు నేలిబడి చేయు నొక మహాపాలకుడవు. బాలుని పురోభివృద్ధికి నీ పాటవమున దాగికున్న ఎన్నది ఓ ఉపాధ్యాయ పర్యా.
ఈరోజు గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా వారి రచనలోని ఒక పద్య నివాళి అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. నవ సమాజములు భోజనము నీరు మెరగక పయనిల్చు పురిటింటి బాటసారి, చిక్కు చీకటి చిమ్ము జానెడు పొట్టలో నిద్రించి లేచిన నిర్గరుడు, నును చెకిళ్ళలు బోసి నోటి నవ్వులలోన ముదులు చిత్రించు మోహనుడు, అచయంబైన మాతృక్షీర మధుర మధురధార అన్నంబుగా తెచ్చుకొన్న అతిథి, పట్టుగట్టడు బిడియాన బట్టుబడడు, బట్టగట్టడు బిడియాన బట్టుబడడు, దారుణీ పాఠశాలలో చేరినాడు కాని వారమాయన నోలేదో ఆ ప్రకృతి కాంత తరపియున్నది నీ వీని కా వీని కాకలీయు నిద్ర. వార వారమాయనో లేదో మా ప్రకృతి ప్రకృతి కాంత తెరపియున్నది వీని కాకలి యూ నిద్ర. స్వస్తి.
కాకపోతే ధనం మూలం ఇదం జగత్. ఇప్పుడు ధనం కూడా పర్వాలేదు, కానీ జనం రావడం అయిపోయింది. పదిసార్లు ఇరవై సార్లు వాట్సాప్ల ద్వారా నమస్కారాలు నమస్కారాలు పెట్టి పెట్టి చేతులు కూడా. కాబట్టి వేదికను అలంకరించిన అనిల్ కుమార్ రెడ్డి గారికి, మా నిర్మలమ్మకి, సమీక్ష సుదీర్ఘ సమీక్ష చేసిన నెమలి కురివి పాడింది నెమలేటి కిట్టన్న గారు.